ఏ తల్లి అయితే గొప్పగా చదివింటుందో ఆ తల్లి ఆ బిడ్డలను ఎంతో ఉన్నతమైన స్థానాలకు తీసుకెళ్ళగలిగే శక్తి సామర్థ్యాన్ని ఆ తల్లి ఆ పిల్లలకు కలిగేలా చేస్తుంది. ఒక్క తల్లికి ఎంత శక్తి ఉంటుందంటే వంద టీచర్లకు సమానమైనటువంటి శక్తి ఆ తల్లికి వస్తుంది. అందుకే ఆ చదువుకున్న తల్లి పిల్లలు ఈ దేశానికి ఎంతో గొప్ప కీర్తి ప్రతిష్టలు తెచ్చేలా తీర్చిదిద్దుతుంది ఆ తల్లి. అందుకే ప్రతి అమ్మాయి చదవాలి. ప్రతి ఆడపిల్ల బాగా చదివితేనే ఆమె ఎంతో ఉన్నతమైన స్థానానికి ఆ కుటుంబాన్ని తీసుకెళ్తుంది, ఈ దేశానికి పేరు తెచ్చగలుగుతుంది. అందుకేనండి ప్రతి అమ్మాయి చదవాలనేది నా కోరిక.